గొబ్బి అల్లా గొబ్బి అల్లా పండగొచ్చే గొబ్బి అల్లా.
ఇలా సంతోపడతా వచ్చిందన్నావా? నీకు ఇలా సంతోపడతా ఒక 500 రూపాయలు ఇస్తున్నావా? నీకు 500 రూపాయలు ఇస్తే నీకు ఇలా సంతోపడితే ఇలా మేత కొనుక్కుంటానన్నావా? నీ మేతకి ఇస్తానన్నావా డబ్బులు? ఆ సంక్రాంతి పండుగ అన్నావు కాదు, నీ పేరే రాములు రామ్మూర్తి అన్నావు కాదు. ఏదిరా ఏ చేత్తోని ఏది నీకు ఇవాళ సంతోపడితే ఇలా ఇలా నవ్వుతూ నవ్వుతూ నీకు ఇలా 500 ఇచ్చే చెయ్యంట.
పైకి లేపాలి.
ఆ చెయ్యనా?
అది అది అది
ఆ చేతులు ఇద్దామంటే మా పెద్దలు గారు ఇద్దామంటే మా పెద్దలు గారు ఏమి నిబంధన పడతారు?
చూడు.
నేను ఎడ చెయ్యంట ఇయ్యాల అది ఎడ చెయ్యను. ఈరంతా ఆ రామువారి గుళ్ళోకి వెళ్ళి మేమంతా చల్లగా ఉండాలి, ఆ మా లోకులు చల్లగా ఉండాలి, మాకందరికి ఆరోగ్యాలు ఇవ్వాలని ఎట్లయితే నమస్కారాలు పెడతారు.
పెట్టాలి.
ఒక్కసారి నమస్కారం అంట పెట్టు రావుడు.
పెట్టాలి మరి.
నమస్కారం పెట్టాలా? అది నమస్కారం. మనం మా పెద్దలు గారు చూసేటప్పుడు మా పెద్దలు గారు ఇంటికాడికి వెళ్ళి ఆ ఇల్లంతా ఇంకా ఆ పాలు పొంగినట్టు పొంగుతానేమి ఏ దగ్గరికి వెళ్ళి వాటిని మెట్టు మీద కాలు పెట్టు దీవించు.
వెళ్ళి దగ్గరికి
వారి ఇల్లంతా లోకులంతా కూడా ఆ సంతూరంగా.